నియోజకవర్గంలో ఓపెన్ జిమ్లు శాంక్షన్ చేస్తూ మనిషి జీవితంలో ప్రధానమైనది ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఎంతో మంచిదని, యువత సన్మార్గం వైపున నడిచి వ్యాయామం, మానసిక ఉల్లాసం, క్రీడలు దృఢత్వం పెంపొందించుకోవాలని, అందుకు ఓపెన్ జిమ్లు ఇవ్వాలనే సంకల్పంతో మొదటి విడతగా నియోజకవర్గంలోని 7 మండలాల్లో మొదటి విడతగా 45 జిమ్లను శాంక్షన్ చేయడం జరిగింది. అట్టి పనులు దాదాపుగా పూర్తి కావస్తున్నాయి. హుస్నాబాద్ మండలం మాలపల్లె గ్రామానికి మంత్రివర్యులు ఓపెన్ జిమ్ ఇచ్చినందుకు వారికి గ్రామం తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. నియోజకవర్గ క్రీడల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కేడం లింగమూర్తి కంకర బెడ్ పోసిన సందర్భంగా మాలపల్లి గ్రామానికి విచ్చేసిన వారు కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ త్వరితగతిన మిగతా అన్ని గ్రామాలకు ఇవ్వడానికి మంత్రి సుముఖంగా ఉన్నారని చెప్పారు. వీటిని ఇవ్వడానికి మంత్రి గారు ప్రత్యేక చొరవ చూపడం వెనుక ఉన్న ఆలోచన నేటి యువత ఆటలు, ఆరోగ్యం, ఆనందం, అభివృద్ధి, విద్యా, ఉద్యోగం ప్రధానంగా వీటిని ఎంపిక చేసుకోవడం కోసం దేహ దారుఢ్యంతో ఆరోగ్యకరంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉన్నట్లయితే ఈ సమాజంలో అంతకంటే మించినది మరొకటి లేదని, అందుకోసమే ఓపెన్ జిమ్లు ఏర్పాటు చేశారని లింగమూర్తి గారు అన్నారు. నియోజకవర్గ క్రీడల అభివృద్ధి కమిటీ చైర్మన్ గా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, అధ్యక్షులుగా కేడం లింగమూర్తి, ప్రధాన కార్యదర్శిగా నాగిరెడ్డి సిద్ధారెడ్డి, నియోజకవర్గ క్రీడల ఇన్ఛార్జిగా బెన్నరాజు, ప్రత్యేక కోచు మడక కృష్ణ, కమిటీ నిర్వాహకులుగా బంక చందు కొనసాగుతున్నారు. కార్యక్రమంలో village special officer Panchayati Raj AE Bhikshapathi sir, Panchayati Raj secretary Kalpana గారు, ప్రత్యేక coach Madaka Krishna, PR work inspector Raj Kumar గారు, open gym items contractor Kodamanju Mahender, మాజీ సర్పంచ్ పోలు సంపత్, మాజీ సర్పంచ్ బత్తుల మల్లయ్య, బండారు అజిత్, మారుపాక గణేష్, బొమ్మనపల్లి సత్యంరెడ్డి, మాపల్ల రమణయ్య, ఇక వెన్న అనిల్, వెన్న అక్షిత, శనిగరపు సారయ్య తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ అయిందా? అందరికీ నమస్కారం. మన ఎమ్మెల్యే గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మన నియోజకవర్గంలో ఆరోగ్యాన్ని కాపాడుకునే దిశలో ఒక మంచి ఆలోచన చేసి ఓపెన్ జిమ్లను మొదటి విడతగా 164 గ్రామాలలో 45 ఇవ్వడం జరిగింది. అందులో మాలపల్లె కూడా ఓపెన్ జిమ్ను ఇవ్వడము మంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కమిటీ పర్యవేక్షణను మరి ఒక కమిటీ వేయడం జరిగింది. స్పోర్ట్స్ నియోజకవర్గ స్పోర్ట్స్ కమిటీలో మరి నియోజకవర్గ అధ్యక్షులుగా కొనసాగుతున్న పెద్దలు హుస్నాబాద్ మాజీ సర్పంచ్ వర్యులు మేడం లింగమూర్తి అన్న గారి పర్యవేక్షణలో ఈ కమిటీ ఆధ్వర్యంలో మరి ఈ 45 జిమ్లను కొనసాగించడం జరుగుతుంది. అందులో 42 ఇప్పటికీ ఈ స్థాయిలో రావడం జరిగినాయి. ఇంకొక 3 కొంచెం లేటుగా అవుతున్నాయి. అవి కూడా త్వరలో కంప్లీట్ చేయడానికి మేము ముందుకెళ్తాం. అదేవిధంగా మరి మంత్రి గారిని ఒప్పించి దీన్ని కాంట్రాక్ట్ విధానంతో, టెండర్ విధానంతో మరి ఓఎస్డి గారితో కూర్చొని సిద్ధారెడ్డి గారిని ఈ కమిటీలో ఇన్వాల్వ్మెంట్ చేసి పెద్దలు లింగమూర్తి గారి ఆధ్వర్యంలో ఈ కమిటీ కొనసాగుతున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తూ.
ఆరోగ్యం బాగున్నప్పుడే వాళ్ళ కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగున్నప్పుడే ఆ సమాజం, ఆ దేశం, ఆ గ్రామం అభివృద్ధి అవుతుందని నమ్మినటువంటి ప్రభాకర్ అన్నకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈ స్పోర్ట్స్ మెన్ అనేది పెద్ద సిద్ధారెడ్డి గారు రిటైర్డ్ స్పోర్ట్స్ మెన్, ఆయన స్టేట్ కరీంనగర్ స్టేడియంలో జాబ్ చేసిండు. ఆయన కూడా ఇంటర్నేషనల్ యోగా మాస్టర్గా కూడా పనిచేసి భారతదేశానికి అర్జెంటీనాలో 3 గోల్డ్ మెడల్స్ వచ్చేయడానికి రావడానికి ఆయన బాగా కృషి చేసిండు. ఇట్లా నిష్ణాతులైన వాళ్ళతోని కంప్లీట్గా నడుస్తూ ఉంది. కాబట్టి మాలపల్లె సోదరులు దీన్ని బాగా వాడుకొని ఒక వాలీబాలే కాదు, ప్రతి ఆటలో ఆరోగ్యంలో ముందుండాలి, భవిష్యత్తులో అభివృద్ధి చేసుకోవడానికి ఆరోగ్యమే అన్నిటికన్నా ముఖ్యము. హెల్త్ is wealth అన్నారు, ఆరోగ్యం మహాభాగ్యం. ఈ కొటేషన్ మీద మనం అంతా బాగుండాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా.